ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రైతుల్ని నమ్మించి గొంతు కోశారు, రైతుల్ని నమ్మించి గొంతు కోశారు, రుణమాఫీ అంటూ మోసం చేశారు. నిన్న వానాకాలం పంటలు పెట్టుబడి విషయంలోనూ కూడా దగ. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కే ఇక్కడ మనకి కేటీఆర్ అయితే ఫైర్ అవడం జరిగింది. వైద్య ఆరోగ్య రంగాల్లో కూడా పరిస్థితులపై ముగ్గురితో బీఆర్ఎస్ కమిటీ కూడా వేయడం జరిగింది. ముఖ్యంగా రైతులకు సంబంధించి రుణమాఫీ పేరుతో దారుణంగా మోసం చేశారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని అయితే ఏలెత్తి చూపడం అయితే జరుగుతుందన్నమాట. కాంగ్రెస్ పాలనపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శనాస్త్రాలు అయితే సంధిస్తూనే ఉన్నారు. నిత్యం ఏదో ఒక అంశంపై సర్కారుపై ఒంటికాలిపై లేస్తున్న కేటీఆర్ తాజాగా మరోసారి ఎక్స్ వేదికగా ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విమర్శలు అయితే గుప్పించారు. ఓడ దాటేదాకా ఓడ మల్లన్న, ఓడ దాటాక బోడి మల్లన్న అన్నట్టుంది కాంగ్రెస్ పాలన. అరచేతిలో బెల్లం పెట్టి మోచేతిని నాకిస్తున్నారు. ఇప్పుడు రైతు భరోసా రుణమాఫీపై ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు చేయకుండా ఇప్పుడు వారికి నచ్చినట్లు కుదించుకుంటూ కొంతమందికి ఇచ్చి చాలామందికి ఇవ్వకుండా సో రైతులను అయితే మోసం చేస్తూ ఉన్నారని చెప్పేసి అన్నారు. వెంటనే మిగిలిన రైతులకు సంబంధించి రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు ఏవైతే ఉన్నాయో వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ఈయనైతే కోరుతూ ఉన్నారన్నమాట. అదేవిధంగా రైతు భరోసాకు సంబంధించి కూడా డేట్స్ అయితే ప్రకటించాలని చెప్పేసి ఈయనైతే కోరుతున్నారు. సో ఇది మనకి ఎవరైతే రైతు భరోసా మిగిలిన రైతు రుణమాఫీ రావాలని కోరుతున్నారో వారందరూ కూడా ఈయనకి సపోర్ట్గా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.